Section 6 and sub section 1 ఇట్లా రాయాలి. సెక్షన్ 6 ఆఫ్ సబ్ సెక్షన్ 1లో దాని ప్రకారం అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్లను కూడా రెగ్యులరైజ్ చేయబోతున్నారు. రైతులు సాదా బైనామాల ద్వారా నోట్ చేసుకునేది, ఆల్రెడీ పెండింగ్ దరఖాస్తు ఏమైనా ఉంటే మీరు అధికారులను అడగచ్చు అన్నట్టు ఇట్లా. సో రైతులు సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసిన భూములను వారి పేరిట మ్యూటేషన్కు అవకాశం లభించింది. 2014 జూన్ 2 అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నాటికే కొనుగోలు చేసినట్లుగా డాక్యుమెంట్లు ఉంటేనే పరిగణలోకి తీసుకుంటారు. సో ఇప్పుడు మళ్ళీ అవి దాంట్లో కూడా అవి ఎప్పుడు కొన్నట్టు ఉండాలి డాక్యుమెంట్ల మీద. మీరు 2020లో ఇది కాదు, 2019లో 18లో ఉన్నట్టు ఉంటే కూడా లెక్క కాదు. ఇక్కడ కీలకమైన ముచ్చట చూడుర్రి, 2020 అక్టోబర్ 12 నుంచి 11 దాకా తీసుకున్న అప్లికేషన్ల డేట్లు అవి. ఆ డేట్లో తీసుకున్న అప్లికేషన్లకు పరిష్కారం లభిస్తుంది. కాకపోతే దాంట్లో కూడా 2018లో ఉన్నట్టు, 19లో ఉన్నట్టు, 20లో ఉన్నట్టు లెక్కలకు రావు. 2014 జూన్ 2 కంటే ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి కంటే ముందు నుంచి మీరు ఆ sadabainama ద్వారా కొని ఉండి ఈ 2020 అక్టోబర్ 12 తారీఖు నుంచి నవంబర్ 11 మధ్యలో మీరు దరఖాస్తు ఇచ్చి ఉంటే మీకు అవకాశం లభిస్తుంది. దాంట్లో కూడా మీకు న్యాయం ఉంటే మీకు న్యాయం జరుగుతుంది. ఇది ముచ్చట చిక్కొచ్చి పడ్డది ఇలా. సో నాటికే కొనుగోలు చేసినట్టుగా డాక్యుమెంట్లు ఉంటేనే పరిగణలోకి తీసుకుంటారు. ఆ తర్వాత కొనుగోలు చేసిన వాటికి అవకాశం లేదని జీవోలో స్పష్టంగా చేశారు. ఈ జీవోలో క్లియర్గా చెప్పినట. Telangana rights in land and pattadar passbooks act 1971 ప్రకారం 2020 అక్టోబర్ 12 నుంచి నవంబర్ 10 వరకు సమర్పించిన దరఖాస్తుల వరకే ఈ జీవో పరిమితం కానున్నది. భూభారతి చట్టం 2025లో సెక్షన్ 6 ఆఫ్ 1 ప్రకారం ఆర్డీఓ స్థాయి అధికారికి క్రమబద్ధీకరణ అధికారాలను కట్టిబెట్టారు. సో దీని మొత్తం ఓవరాల్ గా ఎవరు ఏ స్థాయి అధికారి చేస్తాడు? Revenue division officer. So RDO స్థాయి అధికారి వీటికు మోక్షం లభిస్తుంది. సో దీని ద్వారా సో మొత్తంగా సాదాబైనామాల క్రమబద్ధీకరణకు జీవో విడుదల చేయడం సంతోషకరం. సో ఇప్పటికే ఈ 9 లక్షల అప్లికేషన్లు ఎన్ని కుటుంబాలు ఉంటాయి మీకు తెలుసు, 9 లక్షల కుటుంబాలు దాదాపుగా. అప్పుడు పెట్టుకున్న వాళ్ళకి పరిష్కారం లభించాలని నాకు తెలుసు. దాంట్లోకి కూడా ఆ తర్వాత డేట్ తోటి ఎన్ని sadabainama వాళ్ళకి తెలియదు. ప్రభుత్వానికి ఒకటి రిక్వెస్ట్, ఇక్కడ వీళ్ళే చేయడంతో పాటు 2014 తర్వాత కూడా చాలా మంది వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా చాలా మంది నోటి మాటతోటి సాదా బైనామాల ద్వారా భూములు కొన్నారు తెలిసి తెలియక. అట్లాంటి వాళ్ళకు కూడా మరొకసారి ఎప్పుడైనా అవకాశం లభించే అవకాశం ఉంటే, కల్పించే ఉద్దేశం ఏమైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశ కూడా ఆలోచిస్తే చాలా మంది రైతులకు కూడా మేలయ్యే అవకాశం ఉంది.